హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా శుభవార్త అండి. ఏంటంటే మనకు JOB CALENDAR అండి. JOB CALENDAR అనేది మనకు రాబోతుంది. అది కూడా మనకు ఈ యొక్క ఇయర్ ఎండింగ్లో లేదా ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో మనకైతే ఈ యొక్క JOB CALENDAR రాబోతుంది. మరి ఆ జాబ్ క్యాలెండర్లో ఉన్న నోటిఫికేషన్స్ వరుసగా వచ్చే ఆ నోటిఫికేషన్స్ వివరాలు, అదేవిధంగా ఖాళీల వివరాలు అనేది చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే ప్రస్తుతం వరుసగా వచ్చే నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ఉండే notifications police, S I constables, groups one two, అదేవిధంగా ఎండోమెంట్ ఆఫీసర్, ఫారెస్ట్ జాబ్స్, ఇవి ఇతర ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. మరి ఇంకా మెయిన్ పాయింట్గా మనం చూసినట్లయితే మొదటిగా వచ్చే నోటిఫికేషన్స్ ఏమున్నాయంటే ఫస్ట్ వచ్చేది ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్, తర్వాత ఫారెస్ట్ ఫారెస్ట్ నోటిఫికేషన్ అండి. ఆల్రెడీ ఫారెస్ట్ నోటిఫికేషన్స్ అంటే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, వీటికి సంబంధించి మనకైతే సిలబస్ అయితే మనకు అఫీషియల్గా ఏపీపీఎస్సి వారు వెబ్సైట్లు అయితే ఉంచడం జరిగింది. చూసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ సిలబస్ అయితే అనౌన్స్ చేశారు అంటే దాని అర్థం ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే మనకు త్వరలో రాబోతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చే notifications endowment officer notification, forest notification. దాని తర్వాత వచ్చే నోటిఫికేషను గ్రూప్ వన్ అండి. గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండి. సుమారుగా నూట యాభై నుండి రెండు వందల ఖాళీలతో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రాబోతుంది. మరి ఆ తర్వాత వచ్చే నోటిఫికేషన్స్ వివరాలు మనం చూసినట్లయితే మెగా పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది. ఈ యొక్క మెగా పోలీస్ నోటిఫికేషన్లో భాగంగా చూసినట్లయితే కానిస్టేబుల్స్, అదేవిధంగా ఎస్ఐ, సుమారుగా కానిస్టేబుల్స్ ఎస్ఐ ఇప్పుడు ప్రజెంట్ అయితే పదివేల ఐదు వందల ఖాళీలు ఉన్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న నోటిఫికేషన్ కానిస్టేబుల్ ఆరు వేల ఒక్క వంద కాకుండా పదివేల ఐదు వందల ఖాళీల వివరాలు అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇప్పటికే జూన్ ఎండింగ్ లోపు మనకు జూన్ జూలైలో మనకు రిటైర్మెంట్స్ అనేవి ఎక్కువగా అవ అవడానికి అవకాశం ఉందండి. కాబట్టి వాటిని కూడా కలుపుకొని మీ అన్ని పోస్టులు ఖాళీ పోలీస్ డిపార్ట్మెంట్లో వివరాలు కానీ చూసినట్లయితే టోటల్గా ఖాళీ వివరాలు చూసినట్లయితే సుమారుగా పదిహేను వేల నుండి పదహారు వేల వేకెన్సీ అయితే మనకు ఉన్నట్టు సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికీ ఎవరైతే ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత కటాఫ్కు దూరంగా, అదేవిధంగా కటాఫ్కు దగ్గర కరెక్ట్ బార్డర్లో ఉన్న అభ్యర్థులు వెంటనే నెక్స్ట్ నోటిఫికేషన్స్కు ప్రిపేర్ అవ్వడం మంచిదండి. ఒకవేళ వస్తే జాబ్ వస్తుంది, వెళ్ళొచ్చు ట్రైనింగ్కు, నో ప్రాబ్లం. కానీ వచ్చే రాబోయే ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళైతే ఎస్ఐ నోటి ఎస్ఐకి ప్రిపేర్ అవ్వడం బెస్ట్ అండి. తక్కువ ఏజ్లోనే, ఓకేనా, వెంటనే ఈ యొక్క ప్రిపరేషన్ దానికి ఉపయోగపడుతుందండి చాలా చక్కగా. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కరెక్ట్ బార్డర్లో, అదేవిధంగా బార్డర్ మార్క్స్ కరెక్ట్ మీ యొక్క కట్ ఆఫ్కు అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఆల్రెడీ అభ్యర్థులు తెలిసే ఉండొచ్చు. కాబట్టి దానికి అనుకూలంగా మనం ఆలోచించినట్లయితే ఆ కట్ ఆఫ్కు దూరంగా కట్ ఆఫ్ బార్డర్లో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెంటనే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మళ్ళీ రీస్టార్ట్ చేయండి. ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్కు వెంటనే ఈ యొక్క ప్రిపరేషన్ వెంటనే దానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ మీరు ఇక్కడ గ్యాప్ పెట్టారనుకోండి, మళ్ళీ దానికి సంబంధించి రికవర్ చేయడం చేసుకోవడానికి ప్రిపరేషన్ అనేది కొంచెం కష్టం అవుతుంది. గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా దానిపై కూడా మనకు ప్రస్తుతం అయితే మనకు సిపిటి ఎగ్జామ్ అనేది పెండింగ్లో ఉంది. అదేవిధంగా దానికి సంబంధించి గ్రూప్ టూ మీద కేసెస్ కూడా నడుస్తున్నాయి. అది కూడా కంప్లీట్ చేసి త్వరగా మనకైతే మనకు జూలైలో జూలై ఆగస్టులో దానికి సంబంధించి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత స్పెషల్గా మనకు మనకు కొత్త గ్రూప్ టూ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈసారి వచ్చే గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా సుమారుగా థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ ఇంతకుముందే తెలిసింది, ఇది ఎప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో తెలిసిన విషయం అండి. సుమారుగా పద్నాలుగు వందలు, ఓకేనా, సుమారుగా ఓకేనా పద్నాలుగు వందలు పదిహేను వందలు వేకెన్సీ ఉన్నాయన్నట్టుగా సమాచారం అప్పటికే తెలిసింది. అయినప్పటికీ ఈసారి కూడా గట్టిగానే థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే మనకు పక్కాగా వచ్చే అవకాశం ఉంది గ్రూప్ టూలో. గ్రూప్ వన్లో నూట యాభై నుండి రెండు వందల వరకు. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ చూసినట్లయితే సుమారు ఆరు వేలకు ప్లస్ పోస్టులే కానిస్టేబుల్స్, ఎస్ఐ పోస్టులు ఈసారి ఏడు వందల దాకా వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే భారీగా ఖాళీలు ఉన్నాయి. ఇంతకుముందు ఏంటంటే సివిల్, ఏపీఎస్పీ ఆ రెండు మాత్రమే ఉంచారనమాట. ఇప్పుడు ఏంటంటే సివిల్ రావాలి, ఏపీఎస్పీ, ఏఆర్, అదేవిధంగా ఫైరు, ఓకేనా, డిప్యూటీ జైలర్ ఎస్ఐలో చూసుకున్నట్లయితే constable, jail warden, fire fire constable అన్నీ కూడా ఉద్యోగాలు ఉన్నాయి. ఈసారి రెండు కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, గట్టిగానే ఒక ఖాళీల వివరాలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతానంటే కుదరదు ఫ్రెండ్స్. నోటిఫికేషన్ రాకముందు, నోటిఫికేషన్ వచ్చే లోపు సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకొని సిద్ధంగా ఉన్న వాళ్ళే ఫైనల్గా లిస్ట్లో ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అది ఏ నోటిఫికేషన్ అయినా, ఏ జాబ్కైనా సరే. Okay friends, thank you, thank you so much.